నమస్తే, welcome to our channel. నేను రెబెకా. అయితే ఈ రోజు మనము నర్సీపట్నంలో అయితే కొంచెం సర్వే పరంగా ఇటు వచ్చాము. సో మీ అందరికీ తెలుసు ఆంధ్రాలో మనం ఎవరు గెలుపు ఉండబోతుంది ఎటు అనేసి ప్రజల దగ్గరికి వెళ్ళి వారి దగ్గరే వాళ్ళ ప్రాబ్లమ్స్ కావచ్చు, వాళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసుకోవడం జరుగుతుంది. అయితే అందులో భాగంగానే Narayanarajupetaలో అయితే ఉన్నాము. సో ఇక్కడ ప్రజలు నేను ఇక్కడికి వచ్చి అడగడానికి స్టార్ట్ చేసినప్పుడే వాళ్ళు ఒకటే అడిగారు, మీరు ఎవరికి ఓటేస్తారు, ఎవరి వైపు ఉండిపోతున్నారు, ఈసారి ప్రభుత్వం ఎటు గెలవబోతుంది అని అడిగే కంటే ముందు ఇక్కడ ప్రధానంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు అయితే ఉన్నాయి. దాని ద్వారా కొంతమంది చనిపోవటం కూడా జరిగిందని చెప్పేసి మనతో చెప్పి వాళ్ళ ప్రాబ్లమ్స్ని కొంచెం మీడియా వరకు కావచ్చు, అది ప్రభుత్వానికి అందజేసేలాగా తెలియపరచండి మేడం అని అడిగారు. సో వాళ్ళ ఎంట్రన్స్లోనే వాళ్ళు ఒక ఫ్లెక్సీని కూడా పెట్టుకోవడం జరిగింది, Narayanarajupeta గ్రామ ప్రజలకి ప్రధానంగా కావాల్సిన సదుపాయాలు అని చెప్పేసి. ఆ సదుపాయాలే ఏంటో తెలుసుకుందాము. సో వాళ్ళ విన్నపం ఏంటో కూడా, ఏమి వినిపించుకోవాలనుకుంటున్నారో కూడా వాళ్ళ రూపంలోనే, అంటే వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అండి. సో మరి మీరు నన్ను అడిగారు, మీ ఊర్లో ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే మీరు ప్రభుత్వానికి తెలియపరచాలనుకుంటున్న సమస్యలు ఏమున్నాయి?
నమస్తే అండి. నా పేరు లోకిన్ త్రినాథరావు అండి.
తీసుకో.
మా ఊర్లో ప్రధాన సమస్య మాకు బ్రిడ్జ్ సమస్య చాలా ప్రధాన సమస్య అండి. గత కొంతకాలంగా కూడా అన్ని ప్రభుత్వాలకి, గత ప్రభుత్వానికి కూడా విన్నవించుకున్నాం. చేస్తానని హామీ ఇచ్చి చెప్పడం జరిగింది. కానీ చేయలేకపోయారు.
అంటే బ్రిడ్జ్ అంటున్నారు, దేని గురించి? అంటే బ్రిడ్జ్ పరంగా ఏమి ఇబ్బందులు వస్తున్నాయి?
బ్రిడ్జ్ పరంగా మా వ్యవసాయ భూములన్నీ మా ఊరికి ఏటికి అవతల వైపు ఉన్నాయండి. తర్వాత పాడి పరిశ్రమ పిల్లలు ఎక్కువ మంది, పాడి మీద బ్రతికే రైతులు కూడా ఎక్కువ మంది ఉన్నారు. మేము ఉదయం సాయంత్రం కూడా తప్పనిసరిగా వెళ్ళాలి. ఎంత కష్టమైనా నష్టమైనా వెళ్ళవాలి.
అదొక్కటే దారుంది.
అది ఒకటే దారి ఉంది మేడం.
ఓకే.
ఓ చుట్టూ వెళ్ళి తిరగాలంటే 4 కిలోమీటర్లుగా నడిచి వెళ్ళవలసి ఉంటుంది. ఆడవాళ్ళు వెళ్ళాలి, చాలా ఇబ్బంది అవుతుంది. అలాగా డైరింగ్ చేసి పెద్ద ఏరది వచ్చినప్పుడు వెళ్తే ఇంతకుముందు ముగ్గురు చనిపోయడం కూడా జరిగిందండి. కాబట్టి మాకు చాలా ప్రధాన సమస్య అది. గత ప్రభుత్వానికి విన్నవించుకున్నాం కానీ పని ఏమీ అవ్వలేదు. మా చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, మన cm ramesh గారు వచ్చి మాకు ఆశని, ఎన్నాళ్ళ నుంచో ఉన్నటువంటి ఆశని నెరవేరుస్తారని ఆశిస్తున్నామండి. మాకు ప్రధాన సమస్య అయితే బ్రిడ్జ్ సమస్య. cm ramesh గారు, అయ్యన్న పాత్రుడు గారు తప్పనిసరిగా వస్తారు. వచ్చి మా ఆశని తీరుస్తారనే ఆశతో ఎదురు చూస్తున్నామండి.
ఓకే. సో అంటే మీకు ఎంపీగా పోటీ చేయబోతున్న cm ramesh గారు అని తెలుసు. సో మరి ఆయన మీ గ్రామానికి రావటం జరిగిందా?
cm ramesh మేడం గారు వస్తారండి.
ఓకే.
లేదండి, వస్తారు.
ఓకే,
వచ్చినా సరే మేము విన్నవించుకున్నాం సార్ వాళ్ళకి, విన్నవించుకున్నాం.
విన్నవించుకున్నారు అయితే.
సార్ వాళ్ళు వస్తారు, చేస్తారనేటువంటి ఆశతో మేము ఎదురు చూస్తున్నామండి.
ఓకే, ఇంకేమున్నాయండి? ఇంకేం సమస్యలు ఉన్నాయి? బ్రిడ్జ్ అంటున్నారు, నీటి సదుపాయం ఉందా గ్రామానికి?
మాకు మంచినీళ్ళు లేవండి.
తాగడానికి పొలాల్లో గట్టా బోర్లు అయ్యి ఉంటే ఆ బోర్లు కానించి బాటిల్లో గట్టా తెచ్చుకొని గట్టా మేము తాగుతున్నామండి. మంచినీళ్ళకి చెడ్డ ఇబ్బందిగా ఉంటుందండి. ఊళ్ళో వాటర్ బాగోలేదండి. మరి రోజు పొలాలంట వెళ్ళి తెచ్చుకోనాకి మాకు బాగుండదు. వర్షాలు వస్తాయండి, ఏర్లు గెడ్డలు వస్తాయండి.
అంటే పైపులు లేవు ఇంటికి.
పైపులు లేవండి. అయినా వాటర్ బాగోలేదండి.
మామూలు I mean ట్యాంక్ సదుపాయం ఉందండి.
వాటర్ బాగోలేదండి.
ప్రతి ఇంటికి గతంలో అయ్యన్నపాత్రుడు గారు కొళాయిలు ఇచ్చారు.
ఇచ్చారండి.
వాటర్ డ్రింకింగ్ ప్రాబ్లం ఉంది ఇక్కడ, కొద్దిగా ఫ్లోరైడ్
ఓకే.
అంచేత మాకు మంచినీళ్ళు అవకాశం లేదండి.
ఎక్కువ ఉంది, ఫ్లోరైడ్ సమస్య ఉంది.
ఏదో మాకు మంచినీళ్ళు ఇస్తారనేసి మేము కోరుకుంటున్నామండి.
అంటే దూరం వెళ్ళి తెచ్చుకోవాలా నీళ్ళు?
పొలాల్లోకి వెళ్ళి బోర్లు కాడికి తెచ్చుకొని తాగవలసి వస్తుందండి.
అది ఎప్పుడో పూర్వకాలంలో చూసేవాళ్ళము, బిందెలు ఎత్తుకొని వెళ్ళి తెచ్చుకునేవారు అని.
మరి అలాగే చేస్తున్నామండి ఇప్పుడు మేము అలా చేస్తున్నామండి ఇప్పుడు.
అంటే ఇంకా ఆ సమస్య మీ విలేజ్ లో ఉంది.
ఉందండి.
ఓకే.
చాలా ఇబ్బందిగా ఉందండి మరి మంచినీళ్ళు మాత్రం. అవునండి.
మంచినీటికి మాత్రం ఇబ్బందిగా ఉందంటారు.
ఒక ఆర్ఓ ప్లాంట్ ఇస్తారని, ఆర్ఓ ప్లాంట్.
ఓకే. సో అంటే ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయి. ఇంకేం సమస్యలు ఉన్నాయండి?
ఇంకేమన్నా చెప్పండి.
మాట్లాడండి.
హలో, నా పేరు కే రమాదేవి అండి. మాది డ్వాక్రా 20 గ్రూపులు అండి.
చెప్పండి రమాదేవి గారు.
ఆ 20 గ్రూపులు మీటింగ్ పెట్టుకోవడానికి ప్లేస్ అది సరిగ్గా లేదండి. మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. దయచేసి మాకు డ్వాక్రా మీటింగ్ పెట్టుకోవడానికి ఒక బిల్డింగ్ కావాలని కోరుకుంటున్నామండి.
ఓకే.
మహిళా మండలి బిల్డింగ్
డ్వాక్రాకి సంబంధించి మహిళా మండలి.
మహిళా
గతంలో శ్రీశక్తి భవనం మంజూరు అయిందండి అయ్యన్నపాత్రుడు గారి టైంలో.
ఓకే.
అయితే ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళు గతంలో హామీ ఇచ్చారు. గతంలో 32 లక్షలు మంజూరు అయినవి రద్దు చేసింది, మళ్ళీ తీసుకొస్తానన్నారు. అది కూడా వీళ్ళు శాంక్షన్ చేయలేదు.
ఓకే.
గతంలో మనం ప్లాన్ చేస్తాం, శాంక్షన్ అయింది, దాన్ని రద్దు చేశారు. మళ్ళా ఈ ఎన్డీఏ కూటమి వస్తుంది, ఈ మహిళలకి కూడా ఒక బిల్డింగ్ అంటే ఇప్పుడు సపోజ్ టెంపుల్లో పెట్టుకుంటున్నారండి, లేడీస్కి రకరకాల సమస్యలు ఉంటాయి.
అవును.
వాళ్ళు ఆ టైంలో వచ్చే వాళ్ళు అక్కడ వెళ్ళి కూర్చోలేరు కాబట్టి అందరూ అన్ని మీటింగ్లో పాల్గొలేకపోతున్నారు.
ఇది చేయలేరు. అవును.
అందుకే వాళ్ళకి ఒక శ్రీశక్తి భవనం కూడా అడుగుతున్నారండి వీళ్ళు.
ఓకే. సో అయితే మీరు మీ గ్రామంలోకి వచ్చినప్పుడు మీరు నాకు ప్లేస్ చూపించారు. అయితే గ్రామానికి ఒక శ్మశాన వాటిక అనేది లేదు, దానివల్ల ఇబ్బందులు అవుతున్నాయి వర్షాకాలం అన్నట్టు మీరు చెప్పారు.
అవును,
అంటే దాని గురించి కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
వర్షం పడ్డా ఎండగాసినా మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది మా చేనులోని. అది మాకు కావాలి, షెడ్ కావాలి మాకు.
ఒక శ్మశాన వాటిక
సో అంటే ఏంటి వర్షానికి ఎండకి అంటున్నారు?
అంటే అక్కడ అంటే వర్షాకాలం పడిన వర్షాకాలంలో ఏమవుతుందంటే వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నామండి. ఇందాక మీకు ఒక వ్యక్తి చెప్పారు, అయ్యేరు కూడా పైకి ఎక్కేసి దహనం చేసేటప్పుడు కూడా ఇబ్బంది అయ్యిందని.
అవును.
ఇప్పుడు మనకు ఒక పర్మనెంట్ షెడ్, అది కూడా గత ప్రభుత్వంలో మంజూరైంది, చాలా అగ్రిమెంట్లు కూడా ఇచ్చారు ఈ ప్రభుత్వం, కానీ వాళ్ళు ఏమీ చేయలేదు. మళ్ళీ మాకేంటంటే ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ఒక శ్మశాన వాటిక తీసుకుంటే ఆ షెడ్లో మనం దహన కార్యక్రమాలు చేసుకోవడానికి ఉపయోగపడేలాగా.
ఓకే.
ఆ తర్వాత అక్కడ ఒక వాటర్ సమస్య అంటే ఆల్రెడీ మనం పైప్ లైన్ వేసాం, అక్కడ షవర్ బాత్ కూడా పెట్టుకోవాలనేటువంటి ఒక సంకల్పం ఉంది.
ఓకే. సో అంటే ఊరికి ఉన్నటువంటి ప్రధాన సమస్యలు అయితే ఇవేనా?
అంటే మా ఊర్లో అంటే పండగలకి దీంట్లో మేము యాక్చువల్లీ స్పోర్ట్స్ అనేది కండక్ట్ చేస్తుంటాము. సో అది ఎక్కడ పెడదామన్నా మాకు ప్లేస్ లేదు.
ఓకే.
గవర్నమెంట్ స్థలం అయితే ఉంది, కానీ ప్లే గ్రౌండ్ అనేది నిర్మించలేదు. అది ఆల్రెడీ మేము అడిగాము, చేస్తామని చెప్పారు గత ప్రభుత్వం. కానీ అది అయితే మాకు కావాలి, మేమైతే కోరుకుంటున్నాము ఆ విధంగా.
ఓకే.
అదే మేమైతే గ్రౌండ్ ఒకటి కావాలని మేము కోరుకుంటున్నాం అండి. పిల్లలకి ఒకరు కండక్ట్ చేసినప్పుడు కానీ ఆ టైంలో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎవరో ఒకరు పంట భూముల్లోనే ఏదో చేయాల్సి వస్తుంది. మళ్ళీ అప్పుడు ఏదో ఒక డిస్ప్యూట్ కానీ ఏదో ఒక ఆర్గ్యుమెంట్ అనేది వస్తుంది, అది ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగైతే ఇబ్బంది పడుతున్నాం.
ఓకే.
ఇంకోటి అంటే మామూలు ఫంక్షన్ హాల్ టైప్ ఏంటంటే మామూలు ఏమన్నా కొంతమంది చేసుకునే వాళ్ళు ఉండగలుగుతారు, కొంతమంది చేసుకోలేని వాళ్ళు ఉంటారు.
అవును.
సో కొంతమంది దానివల్ల గవర్నమెంట్ కూడా ఫండ్స్ అనేవి వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు లేనివాడు అంటే ఫ్రీగా చేసుకుంటాడు, ఉన్నోడు ఏంటంటే ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి చేసుకుంటాడు. సో దానివల్ల ఊరు కూడా ఎంతో కొంత అమౌంట్ వస్తుంది.
అవును.
దాంతో దీన్ని దేనికో దానికి ఉపయోగించి పనిచేస్తుంది.
అవును.
అది మా ఉద్దేశం.
ఓకే.
గ్రౌండ్, కళ్యాణ మండపం రెండు అయితే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ఓకే. ఓకే.
నా పేరు రామలక్ష్మి అండి. నేను ఏంటంటే మంచినీళ్ళు చాలా అసలు 4 పాయింట్లు ఒక్క పాయింటే మంచినీళ్ళు ఉన్నాయి. ఉన్నంత సున్నమే. ఆ టెస్ట్ కూడా చేశారు మా పాప వాళ్ళని. అందులో చాలా ఇబ్బందిగా ఉంటుంది. కనీసం మాకు వాటర్ ప్రాబ్లం అంటే కావాలి. వాటర్ ప్రాబ్లం పోవాలి.
ఓకే.
మంచినీళ్ళ సమస్య బాగా ఉంది. అందరు కూడా ఎక్కువ ముడుకులు అయ్యి నొప్పులు వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నారు.
అంటే ఈ 5 సంవత్సరంలో అసలు ఏమి చేయలేదా?
ఏం చేయలేదు. అభివృద్ధి పథకాలు మటుకు ఏవి చేయలేదు. డబ్బులు అయితే మటుకు అందరికి ఇచ్చారు, అందిన వాళ్ళకి అందిన లేదు. అభివృద్ధి పథకం మటుకు ఇవాళ పలానా పని చేశారని ఏమీ లేదు.
ఓకే.
వాటర్ మటుకు మాకు చాలా ఇబ్బంది ఉంది.
యాక్చువల్గా ఇది గతంలో 2013కు పూర్వం అభివృద్ధికి చాలా వెనకబడిపోయిన గ్రామం. అయ్యన్న పాత్రుడు గారు మంత్రిగా అయినప్పుడు చంద్రబాబు టైంలో మా గ్రామానికి కావాల్సిన మౌలిక వసతులు ప్రతి ఇంటికి రోడ్లు, డ్రైనేజ్,
Drinking water.
Drinking water కాదు మామూలుగా ఒక వాటర్ ట్యాంకు, ప్రతి ఇంటికి ఒక ట్యాప్ వేసుకున్నాం, బాత్రూమ్లు కట్టుకున్నాం, పొలాలకి గ్రావెల్ రోడ్లు వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం. కరెక్ట్గా బ్రిడ్జి వేసుకుందామనే టైంలో అయ్యన్న పాత్రుడు గారు ఆర్మీ మినిస్టర్గా ఉన్నప్పుడు దురదృష్టం ప్రభుత్వం మారిపోయింది. మారిపోయిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం మారినప్పుడు కూడా ఇంత జగన్ గాలిలో కూడా మా గ్రామస్తులు మంచి మెజారిటీ ఇచ్చారు. మా గ్రామం చాలా చిన్న గ్రామం అయినప్పటికి కూడా అబౌవ్ 70% ఓట్లు మనం టీడీపీ ప్రభుత్వానికి వేశారు గతంలో.
ఓకే.
అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి మాకు ఏకగ్రీవంగా సర్పంచ్ కావాలని అడిగారండి, వాళ్ళకి ఇచ్చాం. మా గ్రామస్తులంతా కూడా ఒక కుటుంబంగా ఉంటాం, పార్టీలకు అతీతంగా ఉంటాం.
చూసాం యాక్చువల్లీ మేము స్టార్టింగ్ వచ్చినప్పుడు మీ సమస్యలన్నీ ఒక దగ్గర రాసి పెట్టారు కదా.
ఒక బోర్డు కూడా కుర్రవాళ్ళంతా కూడా మాకు కావాల్సిన నీడ్స్ కూడా వాళ్ళు డిస్ప్లే కూడా చేశారు. ఎందుకంటే మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వాళ్ళకి తెలియజేయడం కోసం కూడా యూత్ అంతా కూడా పార్టీలకు అతీతంగా ఉన్నారు.
అంటే ఏదున్నా ఐక్యంగా ఉంటారు అయితే.
ఇక్కడ ఎలక్షన్ టైంలో కూడా మేము ఏజెంట్లుగా ఉంటాం, కానీ వచ్చిన స్టాఫ్కి కూడా ఎవరే పార్టీ కూడా తెలియదు. కానీ అలాంటిది గతంలో నేను ఏకగ్రీవంగా సర్పంచ్గా చేశాం, గ్రామస్తులందరూ ఎన్నుకున్నారు నన్ను. మాకు చేతనందుకు ఎక్కువ శాతం 80% ఆల్రెడీ అభివృద్ధి చేసాం. మిగతా వీళ్ళు చేస్తారని అగ్రిమెంట్ రూపంలో తీసుకున్నారు మేడం. ఇప్పుడు ఏదైతే ఈ కుర్రవాళ్ళు ఈ యొక్క అవన్నీ పెట్టారో, బ్రిడ్జి కావచ్చు, వాటర్ సమస్య అవ్వచ్చు, ఒక కళ్యాణ మండపం, ఒక శ్రీశక్తి భవనము, ఒక కళ్యాణ మండపము, శ్మశానంలో శ్మశాన వాటిక, ఇవన్నీ కూడా నిర్మిస్తారని అగ్రిమెంట్ రూపంలో ఇచ్చారు మేడం.
ఓకే. గ్రౌండ్ కావచ్చు, బ్రిడ్జ్ కావచ్చు, వాటర్. ఓకే.
చేసి కనీసం ఒకటి కాకపోతే ఒకటి కూడా వీళ్ళు
ఒక్కటి కూడా చేయలేదు అయితే.
చేయలేదండి. ఒక వీళ్ళు ఇచ్చింది ఈ 5 సంవత్సరాల్లో ఒక గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో ఒక 5 లక్షలు గ్రాంట్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో ఒక 5 లక్షల గ్రాంట్ తెచ్చారు.
ఓకే.
సంక్షేమ పథకాలు కొంతమందికి అందిన వాళ్ళకి అందే, అందిన వాళ్ళకి అందలేదు. అవి కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా అందరికీ అందలేదు. ఏదో కారణంతో పథకాలు ఒక సంవత్సరం రావడం తర్వాత ఆగిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఈ ఎన్డీఏ కూటమికి cm ramesh గారికి దృష్టి కూడా మొన్న మేము గత ఒక 4 రోజులు 5 రోజుల క్రితం
అంటే ఆ ప్రభుత్వం నచ్చలేదని మీరు వేరే ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమిని ఎంచుకుంటున్నారు అయితే.
యాక్చువల్లీ ఇక్కడ కూడా ఎక్కువగా తెలుగుదేశమే, కానీ అధికారం వైసీపీ ఉందని చెప్పి పార్టీలకు అతీతంగా తెలుగుదేశం సానుభూతి పరులు కూడా సరే ప్రభుత్వం వాళ్ళది ఉంది కాబట్టి అభివృద్ధి వాళ్ళు చేస్తారని వాళ్ళకి లోకల్ బాడీ ఎలక్షన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళ అగ్రిమెంట్ రూపంలో ఇచ్చారు, సర్పంచ్ మాకు కూడా మేము చేస్తామని. గత మే ఈయన వైస్ సర్పంచ్ నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్ ద్వారా CSR funding 25 lakhs last year తీసుకొస్తానని చెప్తే దానికి కనీసం శాంక్షన్ లెటర్స్ ఇవ్వలేదు.
చెప్పడం జరిగింది.
ఇలా పరిస్థితి ఎలా ఉందంటే అమ్మ పెట్టలేదు, అడుక్కు తినలేదు అన్నట్టుగా ఉంది. మరి ఒక విధంగా మరి ఏ ముఖం పెట్టుకుని ఇప్పుడు వచ్చి ఓట్లు అడుగుతున్నారో కూడా ఇప్పుడు వేళ మేము ధైర్యంగా చెప్తున్నాం గతంలో చేసామని. ఇప్పుడు మేము ఈ సమస్యలు కూడా మన cm ramesh గారి ఆఫీస్ తీసుకొని వెళ్ళాం. ఇంకొక విజన్తో కూడా మేము వెళ్తున్నాం, ఒక సంకల్పంతో.
ఓకే.
యూత్లందరూ కూడా మళ్ళీ మాట్లాడుకున్నాం, మనం రూపాయి తీసుకోవద్దు, ఒక మందుకాయ తీసుకోవద్దు. మహిళలు కూడా అందరూ కూడా మాకు రూపాయి వద్దండి, ఒక మగవాళ్ళు కూడా మాకు మందుకాయ వద్దు, మాకొద్దు,
మాకు ఊరికి అవకాశం కల్పిస్తాం.
మాకు కావాల్సిన ఈ ప్రధాన సమస్యలు అంటే త్రాగునీటి సమస్య, బ్రిడ్జి నిర్మాణము, ఒక కళ్యాణ మండపము, ప్లే గ్రౌండ్, ఒక కళాక్షేత్రము, శ్మశానంలో షెడ్డు. ఇక్కడ కూడా చాలా మంది ఆటో ఫాలోవర్స్ ఉన్నారు.
స్కూల్స్ అవును అడగడం మర్చి, స్కూల్స్ ఉన్నాయా ఇక్కడ?
అవును అవును, స్కూల్స్ మేడం, స్కూల్ ఒకటి నిర్మిస్తానన్నారు, మర్చిపోయాను, శిథిలావస్థలో ఉంది, దాన్ని నిర్మిస్తానన్నారు,
శిథిలావస్థలో ఉంది మేడం.
లేదు ఇంకా దాన్ని.
దాన్ని నిర్మించలేదు.
మరి హాస్పిటల్స్ ఇవన్నీ
ఇలాంటి సదుపాయాలన్నీ కూడా మేము మాకూరపాలెం
అలాంటివి ఏమి లేవండి.
ఎక్కడికి?
వెళ్ళాలండి.
అంటే మీ గ్రామానికి ఏమి లేదు.
మా గ్రామానికి ఏమి లేదు, ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ వెళ్ళాలండి, మీటర్స్ వెళ్ళాలి.
ఎంత దూరం ఉండొచ్చు ఇక్కడ నుంచి? 4 కిలోమీటర్. హాస్పిటల్ అయినా ఏదైనా.
హాస్పిటల్ అయినా ఏదన్నా.
స్కూల్స్?
స్కూల్ ఇక్కడే ఉంది, శిథిలావస్థకు వచ్చిందండి.
ఓకే.
అంగన్వాడీ కూడా శిథిలావస్థకు వచ్చింది, అవి కూడా అగ్రిమెంట్లో రాశారు, అవి కూడా చేస్తాను. ఇంకా మరి ముఖ్యంగా మీరు ఊరు స్టార్ట్
అంటే జగన్ గారు వచ్చిన తర్వాత ఎక్కువగా స్కూల్స్ ని డెవలప్ చేశారు కదా, మీ గ్రామానికి అది కూడా అవ్వలేదు అయితే.
ఎస్ వాస్తవం మనం ఒప్పుకోవాలి, నాడు నేడులో చాలా విలేజెస్లో డెవలప్ చేశారు. మా యొక్క గ్రామానికి నాడు నేడులో కూడా పెట్టలేకపోయారు మేడం మీరు.
ఓకే. అంతటా వచ్చాయి కానీ మీ దగ్గర మాత్రం ఎలాంటి అభివృద్ధి లేదంటారు.
తర్వాత ఇంకో మరి రాలేదు అభివృద్ధి. ఇంకా ముఖ్యంగా ఏం చెప్పమంటారండి మేడం, అక్కడ కాలనీలో మీరు వచ్చేటప్పుడు స్టార్టింగ్లో ఒక పిల్లర్స్తో ఒక బిల్డింగ్ కనిపించింది
ఓకే. ఏమో అంత అబ్జర్వ్ చేయలేదు నేను.
స్కూల్కి ఆపోజిట్లో ఎంట్రన్స్లోనే. అక్కడ ఒక కుర్రోళ్ళంతా కలిపి ఒక షెడ్ వేసుకున్నారండి. ప్రతి సంవత్సరం అక్కడ వినాయకుడిని సంబరం చేసుకునేవాళ్ళు, నవరాత్రులు బ్రహ్మాండంగా అన్నసంతర్పణ పెట్టుకునేవాళ్ళు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఫస్ట్ స్టార్టింగ్లో ఏమి దానికి కూలగొట్టింది ఏంటి, అది ప్రజావేదికను కూలగట్టి ఆడి ఎలాగైతే రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడో, ఇక్కడ ఈ వైసీపీ నాయకులు ఈ వినాయక షెడ్తోటే వీళ్ళు కూలగొట్టడం మొదలుపెట్టారు.
ప్రజావేదిక.
మినీ గ్రంథాలయం కడతారని.
ఓకే.
పోనీ కట్టారా? కట్టలేదు. అంటే మన సాంప్రదాయంగా ఏ పని చేసినా ఫస్ట్ మన వినాయక పూజ చేస్తాం.
ఓకే.
వీళ్ళు ఫస్ట్ వీళ్ళు అభివృద్ధి కార్యక్రమం ఏంటంటే రివర్స్లో వినాయక షెడ్ పడగొట్టడం కాసి రివర్స్లో రివర్స్ టెండరింగ్ విధానం పెట్టినట్టుగా వీళ్ళు రివర్స్లో అభివృద్ధి ఈ విధంగా చేశారు వీళ్ళు.
దాన్ని ఓకే.
పోనీ ఆ మినీ గ్రంథాలయం కూడా కట్టలేదు మేడం వీళ్ళు.
హ్మ్.
మరి ఏ ముఖం పెట్టుకొని వీళ్ళు ఓట్లు అడుగుతారో నాకైతే అర్థం కావట్లేదు.
హ్మ్.
అట్లీస్ట్ ఇవాళ ఉన్నామండి, అందరూ తెలుగుదేశం కేసేస్తారు, ఎన్డీఏ కూటమి కేసేస్తారు, నేను చెప్పను.
హ్మ్. హ్మ్.
కానీ అడగడానికి మాకు ఒక హక్కు ఉంది. ఈరోజు మీకు ఇది చేస్తాం అది చేస్తామని అందరికి కూడా అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తాం.
హ్మ్. హ్మ్.
2016లో ఉత్తమ పంచాయతీ అవార్డు ఫస్ట్ జిల్లాలో ఉత్తమ పంచాయతీ అవార్డు అందుకున్న గ్రామం మా గ్రామం.
హ్మ్. హ్మ్.
అలాంటి గ్రామాన్ని వీళ్ళు భ్రష్టు పట్టించారండి.
హ్మ్. ఓకే.
మళ్ళా మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత జిల్లాలో కాదు రాష్ట్రంలో cm ramesh గారి ద్వారా ఒక జాతీయ అవార్డు అందుకోవాలనే ఇదితో మేము ఆశతో ఉన్నామండి.
హ్మ్. హ్మ్. ఓకే.
cm ramesh గారి గురించి కూడా అందరికీ తెలిసింది.
హ్మ్.
ఈ cm ramesh గారు వస్తే మా యువతకు కూడా ఉపాధి వస్తుంది, అందరికి కూడా ఇప్పుడు అందరు కుర్రోళ్ళు అందరికీ కూడా తెలిసిపోయింది. cm ramesh గారు అంటే ఇప్పుడు సాధారణంగా బీజేపీ గుర్తు అనేసి చాలా మంది తెలియదు, కానీ cm ramesh గారి గురించి అంటే ఇంకా గెలుపు ఖాయమైనట్టుగానే మాకు అనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
ఇంకా మాకు ఇంకా cm ramesh గారు ఇంకా ఎక్కువ హోప్స్ ఉన్నాయి మాకు.
హ్మ్.
అవసరమైతే ఆయన సొంత నిధులతో సొంత సిఎస్ఆర్ ఫండ్ కూడా ఎంపీ ల్యాండ్స్ నుంచి కూడా తెచ్చి అభివృద్ధి చేస్తారని మేము కోరుకుంటున్నాం మేడం.
ఓకే. సో, అంటే ఈ వీడియో వాళ్ళ వరకు చేరాలని ఆశిస్తున్నారు మీరు.
అదే మేడం, మేము వెళ్ళి కలిసాం.
ఓకే.
రేపు 7వ తారీఖున మా మాకవరపాలెం మండలం వస్తాం. మా మహిళలందరం కూడా మాకు ఒక రూపాయి ఇవ్వద్దు, ఒక మందుకాయ ఇవ్వద్దు అని చెప్పి మా మహిళలందరూ కూడా రేపు 7వ తారీఖు మా మాకవరపాలెం వస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వెళ్ళి కలవడం కూడా జరుగుతుంది.
ఓకే.
మా ఆస్తి ఎదురు చూస్తాం. మీరు అందరూ కూడా మీరు వచ్చినందుకు ఇవన్నీ కూడా మా గ్రామ సమస్యల్ని ఈ మహిళని తీసుకెళ్తారని కోరుకుంటున్నాం.
హ్మ్. తప్పకుండా, తప్పకుండా. మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. సో, చేరాలని ఆశిస్తున్నాం ఇది కూడా. సో, మీ గ్రామానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఇంకా ఫ్యూచర్‌లో అయినా తగ్గాలి. సో, మీరు ప్రయత్నించండి, వచ్చిన వాళ్ళని అడగండి. సో, అన్నారు కదా cm ramesh గారు అని, చూద్దాం ఆయన ద్వారా అయినా మీకు అవుతుందేమోనని. సో, ఈ ప్లేస్‌ని మీరు ఏ విధంగా ఎక్స్‌ప్లోర్ చేయాలనుకుంటున్నారు?
అదే మేడం, ఇందాక చెప్పిన విధంగా దీన్ని ఒక ప్లే గ్రౌండ్ కింద, అంటే వాస్తవానికి పూర్వం ఇది పనుకు వ్యవసాయ పెట్టుబడులన్నీ తీసుకొచ్చి పంట నూర్పిళ్ళకి ఉపయోగించుకున్నాడు మేడం.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది, పిల్లలు ప్లే గ్రౌండ్ కింద ఇదే ఉపయోగించుకున్నారు.
హ్మ్. హ్మ్.
గత ప్రభుత్వంలో అయ్యన్నపాత్రుడు గారి టైంలో నేను సర్పంచ్ ఉండగా దీన్ని కొద్ది వరకు డెవలప్ చేయడం జరిగింది.
హ్మ్.
వీళ్ళు అగ్రిమెంట్లో కూడా ఇది కూడా అగ్రిమెంట్లో ఇది ఒకటి ప్లే గ్రౌండ్ తయారు చేస్తున్నారు. ఇప్పుడు మా ఆలోచన అంటే ఇది ఒక 98 సెంట్లు అండి. ఇది ఈ 98 సెంట్లలోని ఇక ఫిల్ చేసి ఈ రోడ్ డైట్కి ప్రొటెక్షన్ వాళ్ళు కట్టి దీన్ని గ్రావెల్ ఫిల్ చేసి ప్లే గ్రౌండ్గానే కాకుండా వ్యవసాయ నూర్పుల టైంలో రైతుకు కూడా ఉపయోగపడేలాగా, తర్వాత ఈ ప్లేస్లో యాంపీ థియేటర్ల ఒక 12x18 size ఒక యాంపీ థియేటర్లో ఓపెన్ స్టేజ్ కట్టేస్తే కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టుకోవడానికి కావచ్చు, లేకపోతే ఏమైనా ఫంక్షన్ చేసుకోవడానికి ఇక్కడ ఒక amphitheatre and play ground రూపంలో దీన్ని డెవలప్ చేసుకుందామని ఈ cm ramesh గారి ద్వారా, అయ్యన్నపాత్రుడు గారి ద్వారా గ్రాంట్ తెచ్చుకొని చేసుకోవాలని మా వ్యవసాయ రైతులకి మరియు మా యువకులకు క్రీడలను ప్రోత్సహించడం కోసం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టుకోవడం మా గ్రామానికి ఉపయోగపడుతుందని మా యొక్క ఆలోచన మేడం.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. ప్రోగ్రామ్. హ్మ్. హ్మ్.